అదే శ్రీశైలం, అదే కదా.
అప్పుడే వచ్చేసారే. అయ్యో, లాయర్ వెళ్ళాడనుకుంటే కేసు వచ్చింది.
ఏంటి
కేసా? కేసు కాదు, లూసు.
రే, మనకు పోటీకి ఎవడో వస్తున్నాడు రా.
అయ్యో, లూసే కాదు, అతని పేరు శ్రీశైలం, సెక్యూరిటీ శ్రీశైలం. అనుమానాల పుట్ట, కుక్కలాగా వాసన పట్టేస్తాడు నా మేనమావ.
అప్పుడు కుక్క మామయ్యని పిలవచ్చు.
అయ్యో, హాయ్ మామయ్య.
నాకు అనుమానం ఉండేది, కానీ ఇప్పుడు లేదు.
మొదలెట్టావా?
జానకిని పెళ్లి చేసుకునేవాడు మంచివాడా లేకపోతే చెడ్డవాడా అని. గెడ్డం సూపర్, నువ్వేగా? వంటవాడా? శ్రీశైలం సిగ్గుచేటురా, సిగ్గుచేటు.
పర్వాలేదు సార్.
మా వారు ఈయన.
ఆ బ్రదర్, గడ్డం లేకుండానే సూపర్.
Okay, thank you.
వంటవాడికి నచ్చుంది, నీకు నచ్చుందా?
అతను లాంటి నత్తి కాదండి, అతని ఒరిజినల్ నత్తి. మీరు రండి.
రండి
బావా, నాకు మళ్ళీ అనుమానం మొదలైంది. ఒక్క నిమిషం, నాకు అనుమానం.
ఏంటి?
ఈ ఇల్లు కట్టింది నువ్వేగా?
మావయ్య.
ఆగు, ఆయన అనుమానం కరెక్టే. ఈ ఇల్లు నేను కట్టలేదండి, మేస్త్రి కూలి వాళ్ళు కట్టారు.
మరి అది నాకు తెలుసు. జోకా, ఈ ఇంటికి వేరే మతం వాళ్ళ పేరెందుకు పెట్టావు? రూమ్ జహం. ఆ మాటకు అర్థం అక్కడ అక్కడ.
నూర్ మహల్ అండి అది.
అలా చూసినా నేను చెప్పిందే కరెక్ట్ గా. ఎందుకు ముస్లిం పేరు పెట్టావు?
ఎవరు భయపడాల్సింది లేదు, ఎవరు సందేహపడాల్సిన అవసరము లేదు. ఈ ఇంటికి నేను ఎందుకు ఈ పేరు పెట్టానో తెలుసా?
ఎందుకు ఎందుకు?
అరే ఉండవయ్యా, చెప్పరా. నా ప్రియమైన భార్య జానకి కానుక షాజహాన్ నూర్జహాన్కి తాజ్ మహల్ కట్టించినట్టు నూర్ మహల్ కట్టించాలనుకున్నాను. ఒక మహల్ కట్టించి దానికే నూర్ మహల్ అని పేరు పెట్టాను.
అయినా తెలుగు పేరే పెట్టి ఉండాల్సింది. వద్దులే, అలాగే ఉండు.